Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్త్ అండ్ టేస్టీ రెసిపీ రాగులతో కమ్మనైన 3 రకాల రెసిపీస్ని చూద్దామండి. సేమ్ బ్యాటర్తో ఈ హెల్దీ రెసిపీస్ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో కానీ లంచ్ టైంలో, డిన్నర్ టైంలో ఎప్పుడైనా తీసుకోవచ్చు. అలాగే ఒక కమ్మనైన చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. హెల్దీ రెసిపీస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అన్నది చూసేద్దాం. ఒక గిన్నె పెట్టేసుకొని 2 కప్పుల రాగులు వేస్తున్నాను. అదే కప్పుతో హాఫ్ కప్పు జొన్నలు వేసుకోవాలి. అదే కప్పుతో 1 కప్పు మినపగుళ్ళను వేసేసుకుందాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను వేసేసుకొని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగేసి డ్రింకింగ్ వాటర్ వేసేసి ఒక 6 గంటల పాటు నానబెట్టుకుందాం. 6 గంటల తర్వాత మూత తీసి చూసామంటే చాలా బాగా నానిపోయాయండి. ఒక కప్పు అటుకులను తీసుకొని ఒకసారి శుభ్రంగా కడిగేసుకొని 5 నిమిషాల పాటు నానబెట్టుకుందాం. మిక్సీ జార్ పెట్టేసుకొని నానబెట్టుకున్న రాగులు, మినపగుళ్ళు, జొన్నలు వేసేసుకొని నానబెట్టుకున్న అటుకులను కూడా వేసేసుకొని కొద్దిగా వాటర్ని యాడ్ చేసి మెత్తగా మిక్సీ పట్టేసుకుందాం. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకొని ఒక గిన్నెలో వేసేసుకొని మిగిలి ఉన్న రాగుల్ని కూడా ఇంకొకసారి మిక్సీ పట్టేసుకొని మెత్తగా ఒక గిన్నెలో వేసేసుకొని బాగా కలిపేసుకుందాం. బాగా కలిపేసి నైట్ అంతా రెస్ట్ ఇవ్వాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అంతా మూత తీసి చూసామంటే చూడండి పిండి చాలా బాగా పొంగింది కదా. ఒకసారి బాగా కలిపేసుకొని మన ఫస్ట్ రెసిపీ ఇడ్లీ ప్రిపేర్ చేసుకుందాం. ఇడ్లీకి కావలసినంత పిండిని సపరేట్గా తీసుకొని మిగిలింది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే 2-3 రోజుల వరకు హ్యాపీగా రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్, ఒక పావు టేబుల్ స్పూన్ కుకింగ్ సోడాను వేసేసుకొని కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్లు వాటర్ వేసి బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో ఒక 2 కప్పుల వాటర్ వేసి వాటర్ బాయిల్ అవుతుంటాయి. వాటర్ బాయిల్ అయ్యే లోపల ఇడ్లీ ప్లేట్లకు ఆయిల్ను రాసేసుకొని పిండిని నింపేసుకుందాం. మనకు ఎన్ని ఇడ్లీలు కావాలంటే అన్ని ఇడ్లీలని పెట్టేసుకోవచ్చు. ఇంకొక పక్క మనకు వాటర్ కూడా బాగా బాయిల్ అయిపోయాయి. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్లను పెట్టేసుకుని హై ఫ్లేమ్లో సరిగ్గా 10 నిమిషాల పాటు టైం చూసుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇడ్లీ రెడీ అయ్యే లోపల కమ్మని చట్నీని కూడా ప్రిపేర్ చేసుకుందాం. ఏ టిఫిన్కైనా సరిపోయే ఒక కమ్మని చట్నీని ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వేరుశనగ గుళ్ళను వేసేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకున్నామంటే పప్పు లోపల భాగం కూడా బాగా వేగి చట్నీ కమ్మదనం ఉంటుందన్నమాట. వేయించుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసేసుకుందాం. ఒక 5-6 పచ్చిమిర్చిని వేస్తున్నానండి. మీరు మీ టేస్ట్కు తగినట్టు పచ్చిమిర్చిని వేసుకోవచ్చు. కొద్దిగా చింతపండుని, 1 ఇంచి అల్లాన్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకుందాం. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పును కూడా వేసుకొని మరో నిమిషం పాటు వేయించుకోవాలి. పుట్నాల పప్పు కూడా వేగిన తర్వాత ఒక చిన్న కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసుకొని కొత్తిమీరని 2గా కట్ చేసి వేసేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసుకొని మరో 2 నిమిషాల పాటు వేయించుకుందాం. కొత్తిమీర కూడా బాగా వేగిన తర్వాత స్టవ్ ఆపేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకుందాం. ఒక 4-5 వెల్లుల్లిపాయలని పొట్టు తీసేసి వేసేసుకోవాలి. మిక్సీ పట్టేసుకుందాం. తగినన్ని వాటర్ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకొని చట్నీని ఒక గిన్నెలో తీసేసుకొని చట్నీకి పోపును కూడా పెట్టేసుకున్నామంటే మరింత టేస్టీగా ఉంటుంది కదండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండిల్ పెట్టేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక 2 ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకోవాలి. కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని ఈ పోపునంతా బాగా వేయించుకుందాం. చట్నీలో కలిపేసుకున్నామంటే కమ్మనైన చట్నీ మనకు రెడీ అయిపోతుంది. ఈ చట్నీ ఇడ్లీ, దోశ, ఉప్మా, పెసరట్టు ఏ టిఫిన్కైనా చాలా చాలా బాగుంటుందండి. ఈ లోపల మనకు ఇడ్లీ కూడా రెడీ అయిపోయింది. చూడండి, సాఫ్ట్గా ఇడ్లీలు ఎంత బాగున్నాయో. ఒక 2 నిమిషాలు చల్లారనిచ్చి ఇడ్లీ తీసామంటే చాలా బాగొస్తాయి. కమ్మనైన స్పాంజీ ఇడ్లీ మనకు రెడీ అయిపోయింది. రెండవ రకం ఆనియన్ దోశ వేసుకుందాం. ఒక బౌల్ పెట్టుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని, సన్నగా తురిమేసుకున్న అల్లం తురుముని, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసిన కొత్తిమీరని, సన్నగా తురిమేసుకున్న క్యారెట్ తురుమును వేసేసుకుందాం. చిన్న చిన్న పీసెస్గా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కల్ని కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసేసుకొని బాగా కలిపేసుకుందాం.
ఇప్పుడు ఆనియన్ దోశ కావాల్సినంత పిండిని సపరేట్గా ఒక గిన్నెలో తీసేసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేస్తున్నాను. కుకింగ్ సోడా వేయడం లేదండి, మీరు కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడాని యాడ్ చేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వాటర్ను వేసేసుకొని బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసి దోశ వేసేసుకుందాం. కలిపి పెట్టుకున్న ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, కొత్తిమీర, అల్లం తురుము ఇవన్నీ కూడా దోశ మీద స్ప్రెడ్ చేసి కొద్దిగా అలా అణిచివేయాలి. దోశకంతా బాగా అంటుకుపోతాయి. దోశ కొద్దిగా వేగిన తర్వాత ఆయిల్ని వేసేసుకొని మూత పెట్టేసి దోశని కుక్ చేసుకుందాం. 2 నిమిషాల తర్వాత మూత తీసి దోశని ప్లేట్లో తీసుకుందాం. చూడండి ఎంత బాగా వస్తున్నాయో. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఆనియన్ దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. కమ్మగా చాలా బాగుంటాయండి. మూడవ రకం దోశ ప్లెయిన్ దోశలను వేసుకుందాం. కావలసినంత పిండిని సపరేట్గా తీసుకుందాం. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసుకొని, కుకింగ్ సోడా వేయలేదండి, మీరు కావాలంటే కొద్దిగా కుకింగ్ సోడా వేసుకోవచ్చు. 1 టేబుల్ స్పూన్ వాటర్ వేసేసి బాగా కలిపేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని దోశ ప్యాన్ పెట్టుకొని దోశ ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత వాటర్ని స్ప్రింకిల్ చేసి టిష్యూ పేపర్తో రుద్దేసుకుందాం. దోశ పిండిని వేసేసుకొని ఎంత పలచగా కావాలంటే అంత పలచగా దోశ బ్యాటర్ని స్ప్రెడ్ చేయవచ్చు. దోశ పచ్చిదనం పోయిన తర్వాత ఆయిల్ కానీ నెయ్యిని కానీ వేసేసుకుందాం. దోశ ఒకవైపు వేగిన తర్వాత రెండవ వైపు కూడా తిప్పేసుకుందాం. చూడండి దోశలు ఎంత బాగొస్తున్నాయో, ఎర్రగా చాలా బాగొస్తున్నాయి కదా, క్రిస్పీగా చాలా చాలా బాగుంటాయి దోశ రెసిపీస్. ఇలాగే మనకు ఎన్ని కావాలంటే అన్ని ఈ క్రిస్పీ రాగి దోశల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయండి. ఈ హెల్తీ రెసిపీస్ని మార్నింగ్ కానీ లంచ్ టైంలో, డిన్నర్ టైంలో ఎప్పుడైనా తీసుకోవచ్చండి. ఒక్కసారి మనం దోశ బ్యాటర్ని ప్రిపేర్ చేసుకున్నామంటే రకరకాల రెసిపీస్ని ప్రిపేర్ చేసుకోవచ్చు సేమ్ బ్యాటర్తో. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఇంట్లో ప్రిపేర్ చేయండి. మీకు ఎలా కుదిరాయి అన్నది కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thanks for watching.